హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మెగా నేత్ర వైద్య శిబిరానికి అనూహ్య స్పందన. ఉచిత కంటి వైద్య శిబిరం పరీక్షలు నిర్వహించనున్న ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి వైద్యులు. అనంతపురం జిల్లా పాతగుంతకల్లులో శ్రీ విద్యారణ్య ఇంగ్లీష్ మీడియం పాఠశాల యాజమాన్యం వారి ఆధ్వర్యంలో మంగళవారం ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసిన పాఠశాల కరస్పాండెంట్ మంజుల వెంకటేష్ మరియు ప్రిన్సిపాల్ వి నాగేశ్వరి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య మహాసంస్థానం పీఠాధిపతి శ్రీ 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 విద్యారణ్య భారతి స్వామీజీ ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. పాత గుంతకల్లులోని శ్రీ విద్యారణ్య ఇంగ్లీష్ మీడియం పాఠశాల నూతన భవనం ప్రారంభోత్సవం సందర్భంగా ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు. మంగళవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మెగా ఉచిత కంటి వైద్య శిబిరంలో వివిధ ప్రాంతాల మండలాల పరిధిలోని కంటి సమస్యలతో బాధపడుతున్న పేద ప్రజల కోసం మంజుల వెంకటేష్ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత కంటి వైద్య పరీక్షలు మరియు శస్త్రచికిత్సలు కొరకు శిబిరం ఏర్పాటు చేయటం సంతోషదాయకమని బీజేపీ నాయకులు గుజిరి శేఖరన్న పేర్కొన్నారు. అంతేకాక ఉన్నత సాయంతో మంజుల వెంకటేష్ ఏళ్లగా పలు ప్రాంతాల ప్రజలకు విశిష్ట సేవలు అందిస్తున్న మంజుల వెంకటేష్ ఉండటం ఈ ప్రాంతం ప్రజలు అదృష్టమన్నారు. మంజులా వెంకటేష్ మాట్లాడుతూ తన పుట్టిన గడ్డకు ఎంతో కొంత మేలు చేయాలనే సంకల్పంతో ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించడం వల్ల చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు, పేదలకు ఎంతో ఉపయోగం ఉందన్నారు. ఉచిత నేత్ర వైద్య శిబిరం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగిన ఈ వైద్య శిబిరంలో రెండు వందల యాభై ఆరు మందికి కంటి పరీక్షలు చేయగా అందులో ఎనభై మందిని శస్త్రచికిత్సలకు ఎంపిక చేసి నాలుగు ఐదు తేదీలలో ఆసుపత్రికి ప్రత్యేక వాహనం ద్వారా పంపించనున్నట్లు తెలిపారు. రోగులందరికీ ఉచితంగా చికిత్స, రవాణా కల్పిస్తున్నామని తెలిపారు. ఇలాంటి వైద్య శిబిరాలు మరెన్నో ఏర్పాటు చేసి పేద ప్రజలకు సేవలందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సత్యబాబు, ఇంజనీర్ ఎల్వి ప్రసాద్ ఆసుపత్రి బళ్ళారి కోఆర్డినేటర్ రఫీక్, బీజేపీ నాయకులు Bandaru Krishnamurthy, Gujiri Shekhanna, N Sridevi, Vidyaranya English medium school correspondent Manjula Venkatesh, ప్రధాన ఉపాధ్యాయులు వి నాగేశ్వరి, కళావతి మరియు ఆ నలుగురు సేవా సమితి సభ్యులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆయన పెద్దలు అందరూ కూడా ఈ యొక్క విద్యారణ్య భారతి స్వామి వారి ఆశీస్సులతో నెలకొల్పబడుతున్న ఈ యొక్క స్కూల్కి మీరంతా కూడా ఆశీర్వదించాలా. అదేవిధంగా ప్రతి ఒక్కరి దగ్గర ఎంతో ధనము ఉంటుంది, కానీ వాళ్ళకి ఇప్పుడు కూడా ఈ సర్వే జన సుఖినో భవంతు అనేటువంటి మనసు రాదు. మనమంతా కూడా చూస్తున్నాం, వందల కోట్ల రూపాయల డబ్బు ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు ముందు రావటం లేదు. కానీ అట్టడుగు స్థాయిలో నుండి పైకొచ్చి సాధక బాధకాలు, బీదరికం అంటే ఎట్లా, మనిషి అనారోగ్య పాలైతే ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ కూడా చదువుకి ఎంత ఇబ్బంది ఉంటుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా స్వతహాగా అనుభవించి ఈ యొక్క విద్యారణ్య భారతి స్వామి వారి ఆశీస్సులతో కష్టపడి సొంతంగా పైకొచ్చినటువంటి శ్రీ మంజుల వెంకటేషు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అనుభవించినాడు. కాబట్టి అదే విధంగా మనం కూడా ఈ లేనటువంటి వాళ్ళకి సేవ చేస్తే ఆ భగవంతుడు కూడా మనకి ఎంతో కొంత ఆశీర్వాదం ఉంటుందని చెప్పేసి ఆ సేవా కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాడు. ఎందుకంటే సముద్రం ఎంతో పెద్దగా ఉంటుంది, కానీ ఆ సముద్రం నీళ్లు ఏవైతే ఉంటాయో తాగడానికి పనికిరావు, నీళ్లు స్నానం చేయడానికి కూడా పనికిరావు. చెలిమి చాలా చిన్నగా ఉంటుంది, ఎంతో మంది దప్పిక తీరుస్తుంది. అలాంటి వ్యక్తే మంజులా వెంకటేష్, చెలిమి లాంటి వాడు. కాబట్టి మనందరూ కూడా, ఎందుకంటే ఇటువంటి వ్యక్తి ఎదిగితే ఎంతో మందికి తోడ్పాటు అందిస్తూ సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తుంటాడు. ఎందుకంటే ఈరోజు బజార్లో చాలా మంది అంటుంటారు, ఏమ్మా నీ చనిపోతే ఎవరు ఎత్తి వేస్తారో, నిన్ను నేనే కదా ఎత్తేయాలని కొడుకులంటే పెద్దోళ్ళు అంటుంటారు. ఆ టీవీల్లో పేపర్లో చూసి రే పోరా ఆ నలుగురు ఉన్నారు మాకి, వాళ్ళే ఎత్తేస్తారు పోరా అనేటువంటి స్థితికి ఈ గుంతకల్లు పట్టణాన్ని వాళ్ళ యొక్క మంజులా వెంకటేష్ యొక్క మిత్ర బృందం ద్వారా తయారు చేసి ఏ టైంలో అయినా కూడా పోలీసులు కానీ ఎక్కడన్నా అనాథ శవం చనిపోతే పోలీసు వారికి చాలా ఇబ్బంది ఉండేది, ఎక్కడి నుంటో ఈ ట్రైన్లో వచ్చి ఎక్కడెక్కడో చనిపోతే. కానీ అటువంటి వ్యక్తులందరినీ కూడా మంజులా వెంకటేష్ ఆ నలుగురు సేవా సమితి ఎస్ఐలు అనుకో డిఎస్పీలు అనుకో, ఏమయ్యా వాళ్ళకి ఫోన్ చేయండి ఫస్ట్ అని చెప్పేసి పిలిచి దహన సంస్కారాలు చేస్తున్నటువంటి వ్యక్తి మంజులా వెంకటేష్. అదేవిధంగా చిన్న ఉదాహరణ చెప్తాను. ఇక్కడ ఇదే పాత గుంతకల్లో ఈ మన ఈ పెద్దమ్మ గుడి దగ్గర ఒక గాండ్లైన చనిపోతే ఎవ్వరూ రాలేవాళ్ళు, చాలా పెద్ద గుంపు ఉన్నా కూడా రాలేదు. కరోనా టైం, ముట్టుకునేదానికి కష్టము, చూసేదానికి కష్టము, ఎక్కడొస్తుందో అని. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా ఆ కరోనాలో మొత్తం వాళ్ళ యొక్క టీమును పిలిచి వాళ్ళ ప్రాణాలకు తెగించి ఈ టైంలో ఇట్లా కార్యంలో మన ప్రాణం పోయినా పర్వాలేదు లేదా మనము సేవ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడా దహన సంస్కారాలు చేసినటువంటి వ్యక్తి మంజులా వెంకటేష్. ఎంతో మందికి ఎక్కడ హోటల్ అనేది దొరకదు. మనం కరోనా టైంలో ఆ కరోనా ఎన్ని రోజులు లాక్డౌన్లో ఉంటే కూడా అన్ని రోజులు ప్రభుత్వ హాస్పిటల్ ముందర ఆ నలుగురు సేవా సమితి ద్వారా విద్యారణ్య భారతి స్వామి ఆశీస్సులతో అన్నదానం వచ్చిన వాళ్ళకి అందరూ కూడా అన్నదానం చేయడం జరిగింది. పేషెంట్లకి అయితేనేమి, పేషెంట్లు ఎందుకు వచ్చిన వాళ్ళకి ఆ టైంలో కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టినారు. పోలీసులు కేసులు కూడా పెట్టినాడు, నువ్వు ఎట్లా పెడతావు అన్నము, దీనికి అంతా కూడా ఊరుకోటి వస్తే కరోనా అని. అయినా కూడా వాళ్ళందరికీ ఎదుర్కొని ఆయన డిస్టెన్స్ మెయింటైన్ చేసి దూరం దూరం ఉండి మేము అన్నం పెడుతున్నాం, మేము వేరే ఏం పెట్టట్లేదని పోలీసులు కేసులు కూడా ఎదుర్కొని ఈ సమాజ సేవకి ముందున్నటువంటి వ్యక్తి మంజులా వెంకటేష్. అదే కాబట్టి మీరంతా కూడా అందరూ కూడా పెద్దలు, తండ్రులు, తాత వయసు ఉన్నటువంటి వాళ్ళు మీ యొక్క ఆశీర్వాదం చాలా కావాలా. ఎందుకంటే ఇటువంటి స్కూలు ఊరు బయట పెడితే కార్పొరేట్ స్కూల్, ఎందుకంటే శ్రీ చైతన్య స్కూల్ కూడా ఇంత మాత్రం లేదు. మనము బీదోళ్ళు కాబట్టి ఇట్లా స్కూల్లో మన పిల్లలు చదివితే ఎంతో విధంగా ఉన్నత స్థితికి చేరుతారు. ఎందుకంటే తక్కువ ఫీజుల్లో మీలాంటి వాళ్ళ ఆశీర్వాదంతో తల్లిదండ్రులు ప్రోత్సహించి పిల్లల్ని చదివిస్తే ఇట్లా స్కూల్లో, ఎందుకంటే గుడి బడి రెండు ఉన్నాయి కాబట్టి మనకి అంతో ఎంతో క్రమశిక్షణ నేర్పించి ఈ యొక్క ఉన్నత స్థితికి పోయేదానికి కారణభూతులు అవుతారు. కాబట్టి ఈ యొక్క విద్యారణ్య భారతీ స్వామి వారి ఆశీస్సులు తమరు కూడా మీరందరూ కూడా ఆశీర్వదించి ఆ అబ్బాయిని, ఎందుకంటే ముందు ముందుకు ఇంకా ఎన్నో చేయాల, ఎందుకంటే దీర్ఘాయుష్మాన్ భవ అంటాము, ఉన్నత స్థితికి ఎదగల్లా. ఈ చెలిమి ఎంత ఉంటే ఊరికి అంత మంచి అవుతుంది. సముద్రం ఎంత పెద్దగున్నా ఏమీ లేదు, సముద్రం ఎందుకు చెమట వస్తే కూడా ఒళ్ళంతా మంట. కాబట్టి మనము చెలిమిని ఇంకా పెంచేదట్లా మనము చేసి ఈ ప్రజా సేవ కార్యక్రమాల్లో ఇంకా మున్ముందు మంజులా వెంకటేష్ ఎదిగేదట్లా మీరంతా కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క విద్యారణ్య భారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ర్యాంక్ హాస్పిటల్ మాది, అది బంజారా హిల్స్ లో ఉంది, హైదరాబాద్ లో. అంతా ఆల్ ఓవర్ ఇండియా ఇండియాలో more than twenty six hospitals ఉంది. మా పెద్ద పెద్ద హాస్పిటల్ మా దగ్గర అంటే బళ్ళారిలో ఉంది, ఫిఫ్టీ కిలోమీటర్స్ ఈడి నుంచి. అదే ప్రకారం sir one time twenty days back phone చేస్తున్నారు, ఇట్లా చేస్తాం సార్ కార్యక్రమం గుంటకల్లో ఎస్ సార్ మేము వస్తాం అంటే వచ్చి వన్ సిన్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి సార్ మేము డిస్కస్ లో ఉన్నారు, పెద్ద కరం కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తాం సార్ మా ఊర్లో అంటే వచ్చి ఈ రోజు సార్ ఎంత చెప్పాలంటే అంత అరేంజ్మెంట్స్ బాగా సపోర్ట్స్ చేసి ఈ రోజు పెట్టినారు. మాకు దే బాడీలో హ్యూమన్ ఆర్గన్స్ ఇంపార్టెన్స్ I కంటి లేదేమి ఏం లేదు. ఇప్పుడు ఎంత కొట్టాల ఆశలో ఉంది, కంటి లేదని చూడండి, ఎవరికి రెండు రెండు కంటి లేదంటే చూస్తారు one two months three months five months అప్పుడు కాగుతారు, ఎప్పుడు చచ్చిపోతారు బస్ చాలా అయింది. అది మా బాడీలో పార్ట్స్ లో ఇంపార్టెంట్ కంట్ కంటికి ఏం నెగ్లిజెన్సీ చేయవద్దు. ఎప్పుడున్నా కానీ కంటికి ఫస్ట్ ప్రిఫరెన్స్ చేసి చెక్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవాలా. అంతా ఈ గుంటకల్లో మా వెంకటేష్ సార్ సార్ మా ప్రజలు అందరికీ సేవ చేస్తాము సార్, అందరికీ ప్రాబ్లం ఉంది సార్ అంటే సార్ ఎలా మంచి సపోర్ట్ చేసి ఈ కార్యక్రమం పెట్టినారు. మంచి యూజ్ చేసుకోండి. మీ ఎవరైనా ఇప్పుడు పోయి కూడా మీరు దగ్గర ఇంటి పక్కన రిలేషన్ ఎవరైనా ఫ్రెండ్స్ చెప్పండి, ఈ రోజు ఫ్రీ సార్ ద్వారా ఫ్రీ అంతా ట్రీట్మెంట్స్ ఉంది అందరికి. ఏ మీరు ఆపరేషన్ కూడా కావాలంటే మేము బళ్ళారి తీసుకొని పోయి ఆపరేషన్ చేస్తున్నాం. అందరికీ thanks sir. Thanks sir Venkatesh sir.
ఒక గత ఇరవై ఐదు రోజుల క్రితం వచ్చినప్పుడు రఫీక్ సార్ ఒక మాట అన్నారు, సార్ మీరు గుంతకల్లో మాకు ఒక రూమ్ ఇవ్వండి, సంవత్సరం అంతా ఎప్పుడు వచ్చినా కూడా ఫ్రీగా వాళ్ళకి సర్వీస్ ఇచ్చే ఏర్పాటు మేము మా హాస్పిటల్ నుంచి చేసిన చేస్తామని అడిగారు. మరి మనం గుంతకల్లో కూడా ఏదైనా వారికి రూమ్ ఇచ్చే ప్రయత్నం చేస్తే తప్పకుండా వాళ్ళు ఈ యొక్క ఉచితంగా అందించేదానికి వారు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఉరవకొండలో కూడా నడుస్తూ ఉంది, లయన్స్ క్లబ్ వారు ఇచ్చి ఉన్నారు. భవిష్యత్తులో భగవంతుని కృప ద్వారా మీ అందరి ఆశీర్వాదం ద్వారా తప్పకుండా వారికి కూడా ఒక రూమ్ ఏర్పాటు చేద్దాం. మీ అందరి పక్షాన మనం అందరం కూడా అవసరమైన వాళ్ళందరం కూడా సేవలు పొందేదానికి అవకాశం ఉంటది. కాబట్టి వారికి ప్రత్యేకంగా విద్యారణ్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరపున, పాత గుంతకల్ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఆమె మరుసటి రోజు పొద్దున్నే హార్ట్ అటాక్ తో చనిపోయింది. ఆ పిల్లవాళ్ళు చదువుకుంటున్నారు, ఇద్దరు పిల్లలు, వాళ్ళకు తండ్రి లేడు, తల్లి లేరు, ఎవరు లేరు. అన్న వాళ్ళకి ఇట్లా అయిపోయింది అన్న అని నేను ఫోన్ చేసిన వెంటనే ఆ నేను అన్న పోయి వాళ్ళని చూసి వచ్చి ఆమెకు పదివేల రూపాయలు చెక్కు ఆ నలుగురు ద్వారా ఇచ్చినారు అంటే మన మంజులా వెంకటేష్ గారే. ఎందుకంటే డబ్బు ఎంతైనా ఉండొచ్చు, డబ్బు అందరితోనూ ఉంటుంది, కోటీశ్వర్లు కూడా ఉంటారు, కానీ దాన దత్తాలు మనకి ఇవ్వడానికి మనసు ఉంది అంటే ఏకైక వ్యక్తి నేను గర్వంగా చెప్తున్నాను ఈరోజు మంజులా వెంకటేష్ గారే. ఎందుకంటే నాకు కూడా నా కొడుకు బాగలేని విషయంలో ఒక రోజు అర్ధరాత్రి ఫోన్ చేసినా నాకు సహాయం చేసినా నేను కూడా ఇప్పటికి కూడా నా తమ్మునికి రుణపడి ఉన్నాను, ఎందుకంటే లబ్ధి పొందినాను కాబట్టి. ఈ స్టేజ్ మీద ఈడు ఉన్నాను అంటే కారణం ఒక మంజులా వెంకటేష్ అని. భారతీయ జనతా పార్టీలోకి పిలుచుకొచ్చిన ఏకైక వ్యక్తి ఎవరు, నా వెంట ఉండి నాకు అన్ని సపోర్ట్గా అన్ని విధాలుగా ఇచ్చినాడు అంటే మంజులా వెంకటేషే. ఈ రోజు కూడా మా పార్టీలో అంటారు మంజులా వెంకటేష్ ఎక్కడికి వస్తే శ్రీదేవి అక్కడికి వస్తుందని, పర్వాలేదు నాకు అవసరం లేదు. మంజులా వెంకటేష్ ఆ నలుగురు ద్వారా స్వచ్ఛందంగా సేవా సంస్థలు చేస్తున్నాడు. అందులో భాగంగానే ఈరోజు కంటి ఆసుపత్రికి కూడా చేస్తున్నాడు. కం కంటి ఆసుపత్రి అంటేనే ఎంతో ఉన్నతమైన ఇది అనమాట, దానం అనమాట. అలాంటి ఇది చేస్తున్నాడు. నా సోదరుడికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ ఎన్నో చేస్తూ నన్ను కూడా భాగస్వామి చేయాలని ఈ సభాపూర్వకంగా కోరుకుంటూ అన్న మీకు ధన్యవాదాలు వెంకటేష్ అన్న.
కోసము అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మండల విద్యాధికారి ఒక మాట అన్నారు, సార్ మీరు పాత గుంతకల్లో ఇంత రిమోట్ ఏరియాలో దగ్గర దగ్గర ఒక మూడున్నర కోట్లు విలువ చేసే స్కూల్ మీరు కడుతున్నారు. ఇదే డబ్బు మీరు ఎక్కడైనా పెడితే దీనికి డబ్బులు వస్తుంది, ఇంకా మీరు డబ్బులు బాగా సంపాదించవచ్చు అని చెప్తే నేను అన్నాను, నేను ఒక పేద కుటుంబం నుంచి భవన నిర్మాణ కార్మికుని కొడుకుగా, బేల్దారు కొడుకుగా వచ్చినాను, నేను ఇక్కడే పుట్టినాను, కష్టం అంటే ఏం తెలుసు, అది కష్టమైనా సుఖమైనా నేను పుట్టిన ఏరియాలోనే ప్రజల మధ్యలోనే ఉండాలన్న కోరిక తప్ప డబ్బు సంపాదించాలని చెప్పి నేను ఈ యొక్క బిల్డింగ్ కట్టడం లేదని చెప్పి అప్పుడు ముందుకు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే మనము సంస్కారం అంటే స్వామీజీ కూడా ఎప్పుడు చెప్తుంటారు, చిన్న సంస్కారం ఇవ్వడం ద్వారా మనము అది గొప్పగా మార్పు చెందుతుంది. ఎందుకంటే ఇప్పుడు పాలు అనే ఒక పదార్థానికి కొద్దిగా తోడేస్తే అది పెరుగు అవుతుంది. పెరుగు మీద వచ్చే మీగడ తీసి దాన్ని కాంచి ఇది చేస్తే నెయ్యి వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న పాల నుంచి ఇన్ని పదార్థాలు వచ్చినప్పుడు చిన్న పిల్లలకు కూడా చిన్న చిన్న సంస్కారాలు ఇస్తే వాళ్ళు కూడా పెద్ద స్థాయికి ఎదుగుతారు. అది కూడా ఒక సాధారణమైనటువంటి ఇటువంటి రైతాంగము లేకుంటే కార్మిక కుటుంబాల నుంచి కూడా ఉన్నత స్థాయికి పిల్లలు ఎదగాలనే ఒక లక్ష్యంతో ఈ యొక్క పాఠశాలని ఇక్కడ నిర్మించి ఆ అందరికీ సంస్కారం ఇవ్వాలనే ఒక కోరికతోటి విద్యారణ్య భారతి స్వామీజీ యొక్క సహకారంతో, మీ అందరి సహకారంతో, ముఖ్యంగా ఇలాంటి పెద్దల సహకారంతో నాతో పాటు కలిసి పనిచేస్తున్న చాలా మంది మిత్రులు, నా పేరు ఒకటే అందరికి తెలుసు కానీ నాతో పాటు చాలా మంది పనిచేస్తున్నారు. నలభై యాభై మంది కార్యకర్తలు నాతో పాటు నిత్యం పనిచేస్తున్నారు. కేవలం అనాథ శవాలనే కాదు, ఏ అవసరంలో మా ఇంటి తలుపు అంటే ఆ నలుగురు సేవా సమితి దగ్గరికి వస్తే ఏ సహాయమైనా మాకు తోచినంత ఖచ్చితంగా చేయాలని దృఢ సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. దాదాపు ఒక సంవత్సరానికి లక్షల సంఖ్యలో, అంటే మొన్ననే ఒక రెండు మూడు కుటుంబాలకి పెళ్లిళ్ళ కోసము సరుకులు కానీ డబ్బులు కానీ లేకుంటే ఆ ఏది వాళ్ళకి ఏదైనా అవసరం ఉంది, పూర్తిగా ఇబ్బంది ఉందంటే కొన్ని లక్షలు పెట్టి ఒక చిన్న పాపకైతే నా ఐదు సంవత్సరాలు అయింది, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల క్రితము కాలువగడ్డ మీద తోపుడు బండి వ్యాపారి కూతురు చిన్న పాప, ఐదు నెలల పాపకి ఇక్కడ కణితి వస్తే అది రోజు రోజుకి పెరుగుతుంటే బెంగళూరులో డాక్టర్లతో మాట్లాడి ఆరు లక్షల రూపాయలు మేమే ఖర్చు పెట్టి ఆ పాపకి ఆపరేషన్ చేయించడం జరిగింది. ఆ పాప ఈ రోజు చాలా ఆరోగ్యంగా ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు మనం చేస్తున్నాం మీ అందరి సహకారంతో. కాబట్టి ఏదున్నా కూడా ప్రజలకి అనుసంధానంగా ప్రజాసేవలో పనిచేయాలా అని చెప్పే ఆకాంక్షతో ఆ నలుగురు సేవా సమితిని ముందుకు నడిపిస్తున్నాం. భవిష్యత్తులో కూడా రాబోయే పదహైదో తారీఖు మీ అందరికీ కూడా ఆహ్వానం వస్తుంది. ఇంటింటికి వచ్చి ఈ పాఠశాల టీచర్లు ఆహ్వానిస్తారు. పదహైదో తారీఖు మీరు అందరూ వచ్చి కూడా ఈ యొక్క ఓపెనింగ్ లో పాల్గొని ఆ స్వామివారి ఆశీర్వాదం తీసుకొని మీ అందరి ఆశీర్వాదం మాకు ఇచ్చి, ఈ యొక్క సంస్థ మనందరి సంస్థ. ఇది కేవలం వెంకటేష్ పాఠశాల కాదు, ఇది మనందరిది, మనందరం కలిసి నిర్వహించుకోవాల్సిన పాఠశాల. ఎందుకంటే ఈ- దీంట్లో మనందరి పిల్లలు వస్తారు కాబట్టి ఈ పాఠశాల కేవలం నేను పనిచేసే వ్యక్తినే కానీ ఈ పాఠశాల నాది కాదు, ఈ పాఠశాల మనందరిదని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు సహకరించిన పెద్దలకు, మీడియా వారికి, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.